గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. నేను బుచ్చిరెడ్డిపాలెం సంబంధించిన EOPRD and extension officer and PR and RD. ముఖ్యంగా గ్రామ పంచాయతీలో రోజువారీ జరిగే పారిశుద్ధ్యం పనులకు సంబంధించి ఎప్పటికప్పుడు సంబంధిత పంచాయతీ కార్యదర్శుల్ని మరియు గ్రామ సర్పంచుల్ని కోఆర్డినేషన్ చేసుకుంటూ పారిశుద్ధ్యం మీద దృష్టి పెట్టి చేయించడం జరుగుతుంది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం గత 2 మాసాల నుంచి కూడా గ్రామ పంచాయతీలు ఎక్కడైతే చెత్త నుండి సంబంధ కేంద్రాలు ఉన్నాయో, అంటే గ్రామంలో సేకరించి ఇంటి నుండి సేకరించే చెత్తని ఆ చెత్త నుండి సంబంధ కేంద్రానికి తీసుకెళ్ళి అక్కడ మీ దగ్గర సేకరించే చెత్తని, అంటే 2 రకాలుగా సేకరిస్తారు, తడి చెత్త, పొడి చెత్తని. ఆ తడి చెత్తని తీసుకెళ్ళి అక్కడ ఉండే నాడపులో వేసి దాన్ని మొత్తం కూడా ఇది కొలనిచ్చేసి తర్వాత దాన్ని వర్మీ కూడా తయారు చేస్తానికి ఉపయోగిస్తారు. అదేవిధంగా పొడి చెత్త అనేది గ్రామంలో ప్రతి ఇంట్లో కూడా మనం వాడే ఏది అది ప్లాస్టిక్ బాటిల్ కావచ్చు, గాజు సీసా కావచ్చు, అంటే అనవసరాన్ని కూడా వీళ్ళు క్లాక్ మిత్రాస్ ఇంటింటికి వచ్చినప్పుడు అక్కడే ఇంట్లోనే సెగ్రిగేషన్ చేసిస్తే ఇది బాగుంటుంది, వాళ్ళు తీసుకెళ్ళేదానికి కూడా బాగుంటుంది. ఇప్పటికే దీని మీద నేను కానీ మన ఎంపీడో గారి ఇద్దరు కూడా ఎక్కడైతే మండలంలో ఉండే 8 చోట్ల ఇది మనకి ఎస్డబ్ల్యూపీ షెడ్స్ ఉన్న చోట కూడా మేము వాళ్ళకి ప్రజలందరూ కూడా మీటింగ్ పెట్టి అవేర్నెస్ ఇచ్చాము. అది కూడా సరిపోదని చెప్పేసి గ్రామంలో ఉండే సచివాలయ సిబ్బందిని, అక్కడ ఉండే గ్రామ సంబంధించి గ్రామ స్థాయి అధికారులందరూ కూడా కలిసి డోర్ టు డోర్ తిరిగి వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వమని చెప్పాము. ఎందుకంటే మన ఇంట్లో ఏ విధంగా మనం పరిశుభ్రం ఉంచుకుంటామో మన పరిసరాలు కూడా పరిశుభ్రం ఉంచుకోవాలనేది అవేర్నెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అదే కాకుండా సాయంత్రం పూట అన్ని హ్యాబిటేషన్లు కూడా ఈవినింగ్ వాళ్ళకి ఒక గ్రామ సభలాగా ఏర్పాటు చేసి వాళ్ళ దీని గురించి కూడా విపులంగా వాళ్ళకి వివరించమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా చేస్తే మనం పరిశుభ్రంగా ఉన్నప్పుడు ఈ అంటువ్యాధులు రాకుండా మనకి ఈరోజు చూస్తున్నాము, ఏది డెంగ్యూ కావచ్చు, మలేరియా కానీ ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే మనం అపరిశుభ్రం ఉన్నప్పుడే. కాబట్టి దీంట్లో మెయిన్ ప్రజలందరూ కూడా చైతన్యం కావాలి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐవీఆర్ఎస్ ద్వారా కాల్స్ కూడా వస్తున్నాయి. ఎక్కడైతే షెడ్ అంటే ఎస్డబ్ల్యూపీ షెడ్ ఉంటుందో ఆడ అసలు మీకు ఇంటింటికి వచ్చేసి చెత్త తీసుకెళ్తున్నారా, తీసుకెళ్తున్నారు కాబట్టి తీసుకెళ్తున్నారు అని చెప్పేసి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి గతంలో మనకి అప్పట్లో మనకి ఈ ఎస్డబ్ల్యూపీ షెడ్కి రాకముందు గ్రామంలో చిట్ట చివర మామూలుకి డంపింగ్ యార్డ్స్ ఉండేవి. అక్కడ ఊరి చివర వాటిని తోలి దాన్ని చేసేసేవాళ్ళు. ఇప్పుడు అటు కాకుండా ఖచ్చితంగా ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఈ చెత్త సంపద కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టంగా దీని మీద దృష్టి పెట్టింది. ఇప్పటికైతే మనకి మన బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని 13 గ్రామ పంచాయతీ, రూరల్ పరిధిలోని 13 గ్రామ పంచాయతీలో 9 చోట్ల అయితే షెడ్లు ఉన్నాయి. అందులో ఒక షెడ్డు చిస్కపాలెంది, పైన రూఫ్ లేదు. ఆ రూఫ్ లేనందువల్ల అది ఉపయోగం లేదు. దానికి సంబంధించి కూడా ఏఈ దగ్గర ఎస్టిమేషన్ వేసి మామూలుగా శాంక్షన్ కోసం పంపించున్నాము. అది మినహా మిగతా మనకి ఇటు పక్క వస్తే కట్టుబడి పొలం కానీ, నాగాయగుంట, మున్నెలపూడి, ఇటు చూస్తే నాగమాపురం, రేబాల, చెల్లాయపాలెం, మినగల్లు, జొన్నవాడ, పెనుబల్లి మొత్తం 8 చోట్ల ఉంది. 8 చోట్ల కూడా అన్నింటిలో కూడా మేము ఈ వానపాములు కూడా ఏది వదలడం జరిగింది. ఈ వానపాములు కూడా మనం కరెక్ట్గా దాని కానీ దాని మీద దృష్టి పెట్టుగా చేస్తే దాదాపు 50 నుంచి 60 డేస్లో వచ్చేస్తుంది. దీన్ని కూడా రైతులకు అవేర్నెస్ ఇచ్చి పంట పొలాలకు కానీ పళ్ళ తోటలకు కానీ వీటిని కానీ ఉపయోగిస్తే మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా పారిశుద్ధ్యం విషయంలో ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలని చెప్పి, ఎవరైతే ఇంటికి అంటే మీరు ఇంట్లో సేకరించే చెత్తను బయటపడేయకుండా వాళ్ళు వచ్చినప్పుడే ఏది క్లాప్ మిత్రాస్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తే అది మీరు సెగ్రిగేషన్ చేసి ఇస్తే ఎక్కడ కూడా చెత్త ఉండదు, మన గ్రామం బాగుంటుంది, అందంగా మనం కూడా బాగుంటాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని విపులంగా తెలుసుకొని అందరూ కూడా సహకరించాలని చెప్పి అందరూ కూడా మరీ మరీ కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఎట్లా వేసవి రాబోతుంది, ఎక్కడ కూడా తాగునీటికి ఇబ్బంది లేకుండా మామూలుగా ఎప్పుడైతే ఎక్కడైతే సమస్య వచ్చిందో ఇమీడియట్గా కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ, ఇంజనీరింగ్ కూడా ఇన్వాల్వ్ అయ్యి చేయిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పి నేను మరీ మరీ కోరుతున్నాను.